రహదారుల అభివృద్ధి దేశ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తుంది. ప్రయాణానికి రోడ్లు అనువైనవిగా ఉన్నప్పుడే ప్రగతి పరుగులు తీస్తుంది. అందుకే రోడ్లు, రవాణా రంగం కుదుపులకు గురైతే అభివృద్ధి కూడా కుంటుపడుతుందని అంటారు. గత 5 ఏళ్లలో ప్రకాశం జిల్లాలో రోడ్ల పరిస్థితి అత్యంత దయనీయంగా తయారైంది. పలు రోడ్లు ధ్వంసమైనా తట్టెడు మట్టి పోయలేదు. ప్రధాన రహదారులే కాదు, గ్రామాల్లో అంతర్గత రోడ్లు, లింకు రోడ్లు అన్నిటిదీ ఇదే దుస్థితి. దీంతో ప్రజలు రాకపోకలకు నరకయాతన అనుభవిస్తున్నారు. రోడ్లపై ఉన్న గుంతలను అంచనా వేయలేక పలువురు రహదారులపై ప్రమాదాల బారిన పడ్డారు. ప్రాణాలు కోల్పోయిన వారు కూడా ఉన్నారు. వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యంతో వారి కుటుంబాలు దిక్కుతోచని స్థితికి వెళ్లాయి. ఇంత జరుగుతున్నా గత వైసీపీ ప్రభుత్వం చోద్యం చూసింది కానీ కనీస ఆలోచన కూడా చేయలేదు. అయితే మొన్నటి సార్వత్రిక ఎన్నికలకు 2-3 నెలల ముందు జిల్లాలో కొన్ని రోడ్లను మాత్రం హడావుడిగా నిర్మించి ప్రజల్లో తమపై ఉన్న వ్యతిరేకతను తగ్గించుకునే ప్రయత్నం చేశారు. ఇప్పటికీ జిల్లాలోని పలు ప్రాంతాల్లో రోడ్లు అధ్వానంగానే ఉన్నాయి. ఇటీవల అడపాదడపా వర్షాలకు మరింత దయనీయంగా మారాయి. ప్రయాణానికి ఏమాత్రం అనుకూలంగా లేనట్లు తయారయ్యాయి. ఒంగోలు నగరంలో ప్రధాన కేంద్రంగా ఉన్న కమ్మపాలెంలో మెయిన్ రహదారిని గత 5 ఏళ్ల నుంచి పాలకులు పట్టించుకోనేలేదు. గత టీడీపీ ప్రభుత్వ కాలంలో ఆ రోడ్డును డబుల్ రోడ్డుగా విస్తరించి నిర్మాణం చేపడుతున్న క్రమంలో ఎన్నికలు వచ్చాయి. ఆ తరువాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఆ పనులను అర్ధాంతరంగా ఆపివేసింది. దీంతో అప్పటి నుంచి సగం సీసీ రోడ్డు, సగం మట్టి రోడ్డుగానే ఉండిపోయింది. ఈ రోడ్డు తూర్పు బైపాస్కు అనుసంధానమై ఉండటంతో నగర జనాభా చాలామంది ఆ రోడ్డు నుంచే బయట ప్రాంతాలకు వెళుతుంటారు. దీంతో ఆ రోడ్డు బాగా రద్దీగా ఉంటుంది. అయినప్పటికీ గత పాలకులు రోడ్డు సమస్యను పట్టించుకున్నదే లేదు.
కారంచేడు నుంచి ఆదిపూడి దారండి. మరీ గుంటలు ఎక్కువగా ఉన్నాయి. వర్షాకాలంలో బాగా ఇబ్బందిగా ఉంది రైతులకి. ఈ గుంటలో నీళ్ళు నిలబడి దారి కూడా అర్థం కావట్లేదు, ఎటు వెళ్ళేది ఏందనేది కూడా. పక్కన కాలువలో పడిపోతామని కొన్ని కొన్ని యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయండి. ఈ ప్రభుత్వంలో అన్న కొద్దిగా రోడ్లు బాగు చేయాలని కోరుకుంటున్నాం. అధికారులు చెప్పండి కొద్దిగా.
పర్చూరు నియోజకవర్గంలో R&B పరిధిలోని పలు రోడ్లు ఛిద్రంగా మారాయి. ఇక వీటి మరమ్మతులకు కనీసం 200 కోట్ల రూపాయలు కేటాయించాలని ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు R&B మంత్రి జనార్దన్ రెడ్డిని కలిసి వినతి పత్రం కూడా అందజేశారు. బీటీ రోడ్ల విస్తరణ, తారు, లింకు రోడ్లను కొత్తగా నిర్మించేందుకు నిధులు ఇవ్వాలని ఎమ్మెల్యే సాంబశివరావు కోరారు.
ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో రోడ్లు దారుణ స్థితికి చేరాయి. ముఖ్యంగా పుల్లల చెరువు మండలంలోని వివిధ గ్రామాలకు వెళ్లే మట్టి రోడ్లు అధ్వానంగా మారాయి. పొలాలకు వెళ్లే రహదారులు దెబ్బతిన్నాయి. అలాగే కనిగిరి, కందుకూరు రోడ్ల నిర్మాణం నత్తనడకన సాగుతుండటంతో ప్రజలు నరకాన్ని అనుభవిస్తున్నారు.
నా పేరు శ్రీకాంత్. ఇది ఆదిపూడి. కారంచేడు నుండి ఆదిపూడి వెళ్ళే రోడ్డు గత 2 సంవత్సరాలకి ఇలా గుంటలు పడి పాడైపోయింది. దీన్ని ఈ ప్రభుత్వమైనా మార్చాలని కోరుకుంటున్నాం. వర్షాకాలంలో ఈ రోడ్డు బాగా వర్షానికి గుంటల్లో నీళ్ళు అయి నిలబడి కొంచెం బాగా రైతులు అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్య ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలని కోరుకుంటున్నాం.